రాబోయే ఏప్రిల్ 9 ఉగాది మన తెలుగు సంవత్సరాది. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరుతో మనం ప్రతి సంవత్సరం సంవత్సరాది జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం ఉగాది పేరు క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే కోపం కలవాడు అని అర్థం. ఏ పేరుతో అయితే ఉగాది వస్తుందో ఆ సంవత్సరం అంతా కూడా ఆ ప్రభావం ఉంటుందని పండితులు చెబుతూ ఉంటారు. ఉదాహరణకు 2019-20 ఈ కాలంలో మనకు వచ్చింది వికారినామ సంవత్సరం. అయితే వికారినామ సంవత్సరంలో ప్రపంచమంతా ఎలా ఉందో నేను మీకు గుర్తు చేయని అవసరం లేదు. ఆ సమయంలో వైరస్ బారిన పడి ప్రపంచమే అల్లకల్లోలం అయిపోయింది. ఇది ఉదాహరణకు చెప్తున్నాను. అంటే ఏ సంవత్సరం అయినా సరే ఏ పేరుతో వస్తుందో ఆ పేరులాగే ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా ఉగాది రోజున చేయవలసిన పనులను గురించి తెలుసుకుందాం. తైలాభ్యంగనం చేసి సూర్యుడికి అర్ఘ్యదీప ధూపాది పుణ్యకాలానుష్ఠానం ఆచరించి సంవత్సరాది దేవతను ఇష్టదేవతారాధనతో పాటు పూజించిన వారి కోరికలు సంవత్సరాంతం సిద్ధిస్తూ ఉంటాయి. ఉగాది రోజున పంచాంగ శ్రవణం వినడం వల్ల గంగా నదిలో స్నానం చేస్తే లభించేటంత ఫలితం లభిస్తుందని అంటారు. వేపపూత, కొత్త చింతపండు, బెల్లం లేక పంచదార లేదా చెరుకు ముక్కలు, నెయ్యి, ఉప్పు, మిరియాలు, షడ్రుచులు మిళితమైన ఉగాది పచ్చడిని తినడం వల్ల వివిధ అనారోగ్య స్థితులు పరిహరింపబడి రోగశాంతి, ఆరోగ్య పుష్టి చేకూరుతాయి. 1904-5 మళ్ళీ 1964-65లో వచ్చిన తెలుగు సంవత్సరానికి క్రోధి అనే పేరు ఉంది. 60 సంవత్సరాలకు వచ్చిన ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. అయితే క్రోధి అంటే కోపంతో కూడుకున్న ఈ సంవత్సరాన్ని మనం గడపబోతున్నాం కాబట్టి కొన్ని పరిహారాలు చేయడం వల్ల లేదా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆ కోపానికి మనం ఆ క్రోధానికి బలి కాకుండా ఉండవచ్చు. అవి ఏంటో చూద్దాం. తేలిగ్గా చెప్పాలి అంటే ఇంట్లో ఎవరికైనా కోపంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? మొదటిది మౌనంగా ఉంటాం. రెండవది వారి కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ప్రకృతిని కోపానికి గురి అవ్వకుండా చూసుకోవాలి. కలి పురుషుడికి కోపం రాకుండా చూసుకోవాలి. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలి. వాతావరణాన్ని చల్లగా ఉంచేందుకు ప్రయత్నించాలి. మనం చాలా సంయమనంతో, సహనంతో ఉండాలి. చిన్న చిన్న వాటికి గొడవలకు దిగడం, వాగ్వాదాలు చేయటం ఇలాంటివి చేయకూడదు. చాలా సహనంగా, మౌనంగా వెళ్ళిపోవడం మంచిది. కోరి గొడవలు తెచ్చుకోకూడదు. అవి చిలికి చిలికి గాలివానలై పెద్ద పెద్ద ప్రమాదాలకు దారితీయవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయవలసిన మొదటి పని చాలా సహనంతో, సంయమనంతో ఉండటం. రెండవది అవతలి వారి కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేయడం. ఇక్కడ అవతలి వారు అనంటే ప్రకృతిని కోపం రాకుండా చూసుకోవడం. మన ఇంట్లోనే కాకుండా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అలాగే ప్రకృతికి కూడా ప్రశాంతం ఉండేలా చూడాలి.
పశువులకు, పక్షులకు ఈ వేసవకాలంలో నీటిని, కొంచెం మేతను ఏర్పాటు చేయండి. మీ ఇంటి వద్దకు వచ్చే ఆవులకు ఆహారం ఇచ్చి నీళ్లను పెట్టండి. అలాగే మీ బాల్కనీలో చిన్న చిన్న పక్షులు తినడానికి గింజలు, కొంచెం నీటిని ఉంచండి. భోజనం చేసే ముందు తొలి ముద్దను ఇంటి టెర్రస్ పై కాకుల కోసం పెట్టండి. వీధిలో ఉండే కుక్కలకు ఆహారాన్ని, నీటిని అందించండి. అలాగే మీ వీధిలో వచ్చిపోయేవారు దాహం తీర్చుకోవడానికి చిన్న చలివేంద్రం లాంటిది ఏర్పాటు చేయండి, లేదా చలివేంద్రానికి వాటర్ టిన్ని దానం చేసేలా ప్రయత్నించండి. దానికోసం ఒక మంచినీళ్ళ వాటర్ టిన్నును ఉంచండి. వేసవికాలంలో దాహంగా ఉన్న వారికి నీటిని అందించడం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుంది. ఇంట్లో చుట్టుపక్కల వారితో ఏ పరిస్థితుల్లోనైనా సామరస్యంగా మెలగడానికి ప్రయత్నించండి. ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మనకి ప్రశాంతంగా గడిచిపోతుంది. ఈ సమాచారాన్ని మీకు కావలసిన వారితో షేర్ చేసుకోండి.